అలాగే సభ్యులకు, నన్ను ప్రేమించి మరి ఇక్కడికి వచ్చిన నా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అక్కలు, అన్నలు అందరికీ పేరు పేరున క్రీస్తు నామములో హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. ఈ గౌరవం, అలాగే చేసిన ఈ గొప్ప సన్మానం, ఇది నాకు కాదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేనేమాత్రం వాడిని కాను, కేవలం ఒక మనిషిని. కానీ నేను చెప్పే వాక్యం, నేను చెప్పే మాటలు బైబిల్లో నువ్వు కనుక ఈరోజు నాకు దక్కిన ఈ సన్మానం నిజంగా ప్రభువుకి, క్రీస్తుకి దక్కింది అని హృదయపూర్వకంగా మీ అందరి ఎదుట తెలియజేస్తున్నాను. నిజమే ప్రియులారా, మనమంతా ఒకే క్రీస్తు రక్తం వల్ల కడుగుబడిన వాళ్ళు. లోక సంబంధమైన బంధాలు కొంతకాలం ఉంటాయి. ఇరవై ముప్పై సంవత్సరాలు, యాభై అరవై సంవత్సరాల తర్వాత ఆ బంధాలు వీడిపోతాయి. కానీ ఎన్నడూ ఎప్పుడునూ వీడిపోని ఒకే ఒక గొప్ప బంధం, గట్టి బంధం, అది పవిత్రుడైన యేసుక్రీస్తు శిలువ మీద కార్చిన రక్తము ద్వారా పవిత్రపరచబడిన మనందరి మధ్య ఉన్న బంధం. లేదంటే ఎక్కడి వాడును నేను, మీ అందరి ప్రేమను ఈరోజు నేను చొరగొన్నాను అంటే అది కేవలం ఉచితమైన దేవుని కృప.
నన్ను మీవాడిగా మీరు ప్రేమించారు. ఆ ప్రేమ మీకు నేర్పించింది, నాకు నేర్పించింది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేర్పించారు. ఆయన దగ్గర నేర్చుకున్నాం. అటువంటి గొప్ప ప్రేమను కలిగిన వారుగా యావత్తు ప్రపంచాన్ని ఆ ప్రేమతోనే మనం జయించాలి. వారు ప్రపంచ వ్యాప్తముగా ఒక గొప్ప దైవంగా ప్రపంచ దేశాలు ఆయన పుట్టినరోజును ఘనంగా జరుపుకునే ఒక మహత్తర శక్తిగా ఆయన ఉన్నాడు అంటే దానికి కారణం ప్రపంచంలో ఒకే ఒక్కడు ప్రేమ చేత రాజ్యాలను జయించిన మహనీయుడు, మహానుభావుడు, శకపురుషుడు మనం నమ్మిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అదే ఆయనకున్న గొప్పతనం. కనుక ఇంత గొప్ప ప్రేమతో మీరు నన్ను ఆదరించినందుకు ఇది ఎన్ని కోట్ల రూపాయలు పెట్టినా ఆ ప్రేమను వెలకట్టలేము. ఈ ప్రేమ ఎప్పుడూ మీ మధ్య, మా మధ్య, మన అందరి మధ్య ఇలాగే ఉంటూ దేవుని సువార్తను మరింతగా ఈ ప్రపంచంలో మనం ప్రకటించి అనేక మందిని దేవుని కొరకు ప్రేమతో, ఈ ప్రేమ అనే ఆయుధంతో, ఈ ప్రేమ అనే సంపదతో క్రీస్తుకు వారసులుగా, తండ్రికి కుమారులుగా అనేక మందిని మనమంతా సంపాదించాలని మరి మాట్లాడాలని ఉంది. కానీ మీకు తెలుసు సభకు సమయం అవుతుంది. కొన్ని వేల మంది అక్కడికి రాబోతున్నారు. బహుశా మీరు కూడా అక్కడ నా ముందు ఉంటారని నేను ఆశపడుతున్నాను. ఈరోజు మంచి మాటలు, బైబిల్లో రాయబడిన గొప్ప మాటలు మనమంతా నేర్చుకున్నాం. మరి మరి ముఖ్యంగా ఈ church of South India Madhavaram వారు మరి మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన ఈ గొప్ప గౌరవాన్ని బట్టి మరొకసారి మరి సంఘ కాపరి గారికి, పెద్దలకి, అందరికీ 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 యూత్ వారికి కూడా, పిల్లలకు కూడా వారికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఈ ప్రేమ ఈ రోజుతోనే కాదు, ఎప్పటికీ ముగింపు వరకు, మీరు బ్రతుకున్నంత వరకు, నేను బ్రతుకున్నంత వరకు ఈ ప్రేమ మన మధ్య ఇలాగే కొనసాగాలని మరి దేవుని హృదయపూర్వకంగా కోరుకుంటూ ప్రార్థిద్దాం. ఓకేనా? ప్రార్థన చేద్దాం. కలిగిన దయగలిగిన నామానికి ధన్యవాదాలు. ఈరోజు మీ పిల్లలైన వారందరూ ఇంత ప్రేమను పంచారు అంటే ఆ రూపం మీరు కనుక, మీరు ప్రేమ స్వరూపి అని మీ గ్రంథంలో మీరు రాయించారు. ఆ ప్రేమకు పుట్టిన వాళ్ళమే మేమంతా. అందుకే మాకు ఆ ప్రేమను మీరు నింపారు. దేవా, మీ కుమారుడైన క్రీస్తు ద్వారా ప్రేమను ఈ ప్రపంచానికి పరిచయం చేసి శత్రువును సైతం ప్రేమించి భోజనం పెట్టి క్రీస్తు యొక్క ప్రేమను చాటమని మీరు తెలియజేశారు. ఆ మాట ప్రకారం మేము శత్రువును కాకపోయిన సహోదరులుగా మమ్మల్ని ప్రేమించి ఇదిగో ఇంత గొప్ప మరి సత్కారాన్ని సిఎస్ఐ చర్చు పెద్దలు, కాపరి, అందరు కుటుంబాలన్నీ మీ వాక్యానికి ఈరోజు చేసిన గొప్ప పురస్కారానికి మీకు ధన్యవాదాలు. దానికి మరి ముఖ్యంగా మరి మీ కుమారుని యొక్క జన్మదినం పురస్కరించుకొని ఏర్పాట్ల విషయంలో గాయపడ్డ నీ కుమారుడు కొమ్ము సురేష్ కొరకు ప్రార్థిస్తున్నాం. కర్నూలు ఆసుపత్రిలో నీ కుమారుడు చికిత్స పొందుతుండగా ఒక్కసారి సంఘమంతటి ఈ మా ఈ విజ్ఞాపన విన్నపాన్ని విని నీ కుమారుని కాపాడి ఆరోగ్యవంతునిగా తిరిగి సంఘం యొద్దకు చేర్చవలసిందిగా మరి మీ శరణు వేడుతున్నాం నాయన. మీ పాదాల చెంత బ్రతిమాలుకుంటున్నాం. మేము అల్ప విశ్వాసులుగా ఉన్నప్పుడు మీ కుమారుని క్రీస్తు ద్వారా మాలో విశ్వాసాన్ని పెంపొందించి బలపరిచినందుకే మీకు ధన్యవాదాలు తండ్రి. ఇదిగో ఈ సంఘం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ సంఘంలో ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయి, ఎంతమంది పెద్దలు ఉన్నారు దేవ, కాపరితో సహా చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని తండ్రి మీ ప్రేమ, మీ ఆశీర్వాదం, మీ అనుగ్రహం, మీ ఉచితమైన కృప అన్నిటితోనూ నింపవలసిందిగా వేడుకొనుచున్నాం. ఈ సంఘాన్ని మరి ఈ మాధవర గ్రామంలో ఇంకనూ అతిపెద్ద సంఘంగా గొప్పగా వెలసిల్లి అనేక మందికి క్రీస్తు రాజ్య సువార్తను ప్రకటించే ఉన్నతమైన సంఘంగా తీర్చిదిద్దవలసిందిగా మీ పరసంబంధమైన ఆశీర్వాదాలు, దీవెనలు ఈ సంఘము పైన, సంఘ సభ్యుల పైన, సంఘ నాయకుల పైన, సంఘ కాపరి పైన ఉంచవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. అలాగే చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా వాళ్ళు ఎంతమంది అయితే తండ్రి పరిసర ప్రాంతాల్లో మరి సంఘాలను నెలకొల్పి దాని ద్వారా అనేక మందిని సత్య మార్గంలో నడిపిస్తున్నారు, వారందరినీ కూడా తండ్రి అదే ప్రేమతో మీరు కరుణించి ప్రేమించి వారిని మరి అభివృద్ధి పరచవలసిందిగా వేడుకొనుచున్నాం. మరొకసారి కుమారుడు సురేష్ కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగే ఇవి ఇక్కడ కూర్చున్న బిడ్డలందరి కొరకు పేరు పేరున ప్రార్థిస్తున్నాం. ఎందరి ఎందరో జీవితాల్లో కష్టాలు ఉన్నాయి, కన్నీళ్లు ఉన్నాయి, అవసరతలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి. వాటన్నిటినీ దయతో మీరు క్షమించి ప్రేమతో సేద తీర్చి మరి ఆ కష్టాల నుంచి, బాధల నుంచి మమ్మల్ని అందరినీ లేవనెత్తి రానున్న నూతన సంవత్సరంలో నూతనమైన ఉత్సాహంతో మరిన్ని గొప్ప గొప్ప కార్యక్రమాలు మీ కొరకు చేసేవారుగా, నీ పిల్లలుగా మేము, మా కుటుంబాలు, మేమందరం సజీవులుగా గొప్ప కార్యక్రమం చేసే వరాన్ని మీ దాసులుగా మాకు అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తూ సాయంత్రం జరిగే సభలో తోడుగా ఉండి మీ కుమారుని యొక్క మహత్యాన్ని మాకు నేర్పించవలసిందిగా వేడుకుంటూ చేసిన మేలులన్నిటికీ కృతజ్ఞతాస్తుతులు మీ దివ్య పాదాలకు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పించి బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.